హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Satya collections. మా అడ్రస్ వచ్చేసి ఈస్ట్ గోదావరి జిల్లా ద్వారపూడి దగ్గర అండి. మన ఫుల్ ఆధార్ అడ్రస్తో సహితంగా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. అలాగే లొకేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి, అది కూడా చెక్ చేయండి. అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మీరు జాయిన్ అయితే కనుక ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఏదైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయో అవే శారీస్ మనం గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుందండి. వాటి నుంచి మీరు అక్కడి నుంచి పర్చేజ్ చేసుకోవచ్చండి. అయితే ముందుగా మీకు ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఏంటంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పి అన్నీ కూడా సింగిల్ ప్రైజ్లు అండి. సెట్ వైజ్ కావాలన్న వాళ్ళకి మటుకు కంపల్సరీ మంచి మార్జిన్ మిగిలేలాగా నేను ఇస్తానండి. ఇందులో చెప్పి అన్నీ కూడా సింగిల్ ప్రైజ్లు. ఇవి కూడా నేను బయట ఇవన్నీ వీడియోస్ చూసి చెక్ చేసి పెట్టిన ప్రైజ్లు అండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్ మీరు ఎక్కడైనా చూసినట్లయితే అది కూడా మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆ ప్రైస్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే మీ అందరి సపోర్టు నాకు కావాలండి. అందు గురించి మీరు ఈ ప్రైజెస్ మీరు చెక్ చేయండి. చెక్ చేసి మీరు పర్చేస్ చేసుకోండి. ఓకే అండి. అయితే ఇంక లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జార్జెట్లోనండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చిందండి. కట్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇదైతే చూడండి ఒకసారి శారీ మీద ఈ విధంగా గ్లిటర్ లాగా ఇచ్చారండి. ఇది అస్సలు పోదండి, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది. కానీ సింపుల్గా ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా కట్ వర్క్ జార్జెట్లో అండి. సీక్వెన్స్ కూడా ఉందండి. ఇది వచ్చేసి క్యాట్లాగ్ అనమాట అండి. బ్రాండ్ చూడండి, ఇది ఇందులో తక్కువ రవ్వలో కూడా వచ్చేసిందండి. ఇదైతే ఇదిగోండి శిల్పకళ బ్రాండ్ అనమాట అండి. ఈ కలర్స్ అయితే చూడండి ఒకసారి. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఇదిగోండి ఇది వచ్చేసి సీక్వెన్స్ బ్లౌజు, జార్జెట్ బ్లౌజు. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్ కలర్కి ఈ విధంగా బ్లౌజు. ఇది వచ్చేసి ఎలిఫెంటా బ్లాక్ అండి. బ్లాక్ చూడండి, ఎలిఫెంటా గ్రే కలర్ అనమాట అండి. Dark grey colour. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది బ్లాక్, ఇది గ్రే కలర్ అనమాట అండి, ఎలిఫెంటా గ్రే. ఓకే అండి. ఇది వచ్చేసి పింక్లో కూడా చాలా షేడ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి డార్క్ కలర్ అనమాట అండి. డార్క్ పింక్ కలరు, రాణి పింక్ అంటాం చూడండి, ఆ టైప్లో పింక్ కలర్. ఇది వచ్చేసి దమయంతి పచ్చ అనమాట అండి. ఇది కలరు. ఇదేమో చూడండి, ఇదేమో డార్క్ కలర్ బాటిల్ గ్రీను. ఇది వచ్చేసి ఒక గ్రీన్ అండి. కలర్స్ అయితే చూడండి. ఇది వచ్చేసి బ్లాక్, ప్యూర్ బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ. ఇదిగోండి ఒక బ్లౌజ్ అయితే ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. కట్ వర్క్ అనమాట అండి. శారీ ఓవరాల్ శారీ బాగుంది. ఇదిగోండి ఇది బ్రాండెడ్లో ఉందండి. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుందండి, రన్నింగ్లోనే ఉంది. ఇదిగోండి పళ్ళు, దీనికి ఈ బ్లౌజ్ వచ్చేసి హైలైట్ అండి. ఒకసారి బయట మార్కెట్లో కూడా దీని ప్రైస్ ఎంత ఉందో చూడండి, కంపేర్ చేసి తీసుకోండి. ఇదిగోండి ఇది శిల్పకళ బ్రాండెడ్లో అనమాట అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా సీక్వెన్స్ జార్జెట్ బ్లౌజ్ అనమాట అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకే అండి, కలర్స్ అయితే చూసారు కదా. ఏదైనా కావాలనుకుంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రంగోలీ షిఫాన్ శారీస్ అండి ఇవి. ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. డిఫరెంట్ డిజైన్ అండి. ఇప్పుడు వరకు చూడండి, డబల్ బార్డర్ ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా డబల్ బార్డరు, ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్ అనమాట అండి. ఇది కలర్స్ అయితే ఇంగ్లీష్ చార్ట్లో ఉన్నాయండి. ఇదిగోండి డిఫరెంట్ కలర్స్, మీరు కలర్స్ ఏంటో ఎగ్జాక్ట్ కలర్సే పడుతున్నాయండి, చూడండి ఒకసారి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది గ్యాప్ బార్డర్ ఉన్నాయి అన్నమాట అండి, డబల్ బార్డరు. ఇదిగోండి ఇది వచ్చేసి గ్రేకి black colour, elephant of black. ఇదిగోండి ఇదో రకం లైట్ చాక్లెట్ కలర్ అండి ఇది. ఇది pista green and dark green border. ఇది వచ్చేసి onion pink and chocolate dark chocolate colour అండి. ఇంకోండి ఇది ఒక గ్రే కలర్ లాగా ఉంది. కలర్స్ అయితే వేరువేరుగానండి, కానీ చూడటానికి అన్నీ ఒకలాగా ఉన్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి ఈ విధంగా డిఫరెంట్గా ఇచ్చాడు. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా గ్యాప్ బార్డర్ ఉందండి. ఇది కూడా ప్లెయిన్ కాదండి, ఇది కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది, చిన్న ఫ్లవర్ డిజైన్ ఉంది బ్లౌజ్కి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంది ఓవరాల్ శారీ. కానీ బాగున్నాయండి, సింపుల్గా కట్టుకోవడానికి నీట్గా ఉంది డిజైన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 300 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వలేనండి, ఎందుకంటే మనకు చిన్న చిన్న శారీస్ కాబట్టి ప్రైస్ చిన్నదండి మరి, అందు గురించి నేను ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వలేను. దీనికి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే అండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా డోలా అండి, ప్యూర్ డోలా అండి. ఇవి ఈ విధంగా పౌచ్ ప్యాక్లో రావడం జరుగుతుందండి. ఇవి మంచి ఎక్కడికైనా ఇలా పట్టుకెళ్ళిపోవచ్చండి, అంత బాగున్నాయి ప్యాకింగ్ అయితే. ఇవైతే ఇప్పుడు నేను కలర్స్ చూపిస్తాను మీకు. ఇవ్వండి ఈ విధంగా పౌచ్ ప్యాక్ అన్నాను కదండి. ఇదిగోండి ఇవి కలర్స్, ఇవన్నీ ఇంగ్లీష్ చార్ట్లో ఉన్నాయండి, ప్యాస్టల్ కలర్స్ ఉన్నాయి ఇవి. ఇదిగోండి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి ఇదంతా కూడా. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి ఓవరాల్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా మంచి ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి ఇది. అంటే రేర్గా మనం షాప్కి వెళ్ళినప్పుడు ఈ కలర్ ఉందండి, లేదా పింక్ ఉందండి, రెడ్ ఉందండి అంటాం. కానీ ఇది ఇంగ్లీష్ చార్ట్లో వచ్చిందండి. డిఫరెంట్ కలర్స్, కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. కింద వచ్చేసి డార్క్ వైన్ కలర్లో అండి. ఇంకోటి ఈ కింద పైన కూడా ఈ విధంగా జరీ వీవింగ్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ అండి, థ్రెడ్ వీవింగ్ ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఈ మధ్య మధ్యన కూడా మీకు కనిపిస్తుందో లేదో అండి. ఇదిగోండి ఈ విధంగా సీక్వెన్స్ ఉన్నది చూడండి, లైట్గా వీవింగ్ ఉందండి. ఓకే అండి, ఇది వచ్చేసి ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా బాగా ఇచ్చాడండి పళ్ళు. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఉందండి, ప్లెయిన్ కాకుండా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇదిగోండి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్, బార్డర్ అటు ఇటు కూడా బార్డర్ ఉందండి. ఇందులో కలర్స్ అయితే ఒకసారి చూడండి, ఇవి చెప్పడానికి కూడా వీలు లేని కలర్స్ అనమాట అండి, డిఫరెంట్ కలర్స్. ఇదిగోండి ఇది వచ్చేసి డార్క్ గోధుమ కలర్లో ఉందండి. ఇది వచ్చేసి light and dark green colour అండి, డబల్ షేడ్లో ఉన్నాయి. ఇది ఆనియన్ కలర్ అండి, ఆనియన్కి డార్క్ కలర్ ఒకటి ఇచ్చిందండి బార్డర్. ఇది వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి, మీకు సెల్లో లైట్గా పడుతుందేమో. ఇది డార్క్ గ్రే కలర్కి బ్లాక్ కలరు. ఇది వచ్చేసి రామా బ్లూ అండి, రామా బ్లూకి డార్క్ బ్లూ కలర్ అండి. కలర్స్ అయితే బాగున్నాయండి, ఇవి డిఫరెంట్ కలర్స్ అనమాట అండి. నేను ఇచ్చే ప్రైస్ అయితే ఇప్పుడు ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం జరుగుతుందండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎంతకన్నా తక్కువ ప్రైస్ మీరు ఎక్కడైతే చూస్తే కనుక అది మనకి స్క్రీన్ షాట్ తీసి ఇవ్వండి, ఆ ప్రైస్కి నేను ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఓకే, వచ్చేసి డోలా సిల్క్ అండి. ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు అంతా కూడా ఎక్కువగా న్యూ కలెక్షన్ అంతా కూడా ఈ డోలాలోనే ఎక్కువ వస్తుందండి. లైట్ వెయిట్గా ఉంటాయండి. చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి కూడా కట్టుకెళ్ళడానికి నీట్గా ఉన్నాయండి శారీస్. ఇప్పుడు వచ్చిన న్యూ కలెక్షన్ అనమాట అండి. ఇంకోటి ఇదంతా జరీ వీవింగ్ అనమాట అండి. ఇంకోండి బార్డర్ వచ్చేసి చాలా హైలైట్గా ఉందండి శారీకి. ఇదంతా కూడా కలంకారీ ప్యాటర్న్లో ఉందండి, పికాక్ డిజైన్తో. ఇంకోటి మధ్య మధ్యన ఇలాగ పికాక్ డిజైన్తో చాలా బాగున్నాయి. కలర్స్ వచ్చేసి చూపిస్తానండి. ఇది నేవీ బ్లూకి పింక్ కలరు, ఇది పింక్కి వచ్చేసి గ్రీన్ కలరు, ఇది శకుంతల పచ్చండి, దీనికి వచ్చి పింక్ కలర్ బార్డరు. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, పర్పుల్కి వచ్చేసి పింక్ కలరు. ఇది వైన్కి వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్కి రెడ్ కలరు. ఇది ఎల్లో కలర్ చూడండి, మంచి ఎల్లో కలరు, ఎల్లోకి వచ్చేసి పింక్ కలరు. కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్ వచ్చేసి రెడ్ కలర్ అండి. బార్డర్స్ అయితే హైలైట్గా ఉన్నాయండి శారీస్కి. కలంకారీ ప్యాటర్న్లో ఒక శారీ అయితే ఓపెన్ చేస్తానండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు చూసారా, పికాక్ డిజైను ఈ విధంగా చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా పికాక్స్ వచ్చినాయి అనమాట అండి పళ్ళుకి, కలంకారీ శారీస్. ఇదిగోండి, ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, మధ్య మధ్యన ఇలా పికాక్స్. ఇప్పుడు వచ్చిన న్యూ కలెక్షన్ అనమాట అండి ఇది. దీని బ్లౌజ్ వచ్చేసి కింద బార్డర్ ఏదైతే కలర్లో ఉందో అదే బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజు. దానికి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్స్కి బార్డర్, అలాగే పైన వచ్చేసి ఇదిగోండి ఇలా చిన్న బార్డర్ కూడా ఇచ్చారు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 అండి, free shipping, all over India కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 650. ఇది బయట మీరు మార్కెట్లో కంపేర్ చేసి చూడండి, 750, 800 అలా ఉందండి ప్రైస్. కానీ మనం రీజనబుల్ ప్రైస్కే ఇవ్వడం జరుగుతుంది. ఇంతకన్నా తక్కువ ప్రైస్ మీరు చూసినట్లయితే అది స్క్రీన్ షాట్ తీసి మనకు పెట్టండి, ఆ ప్రైస్ కూడా ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే మనకి కస్టమర్ ముఖ్యం అండి. దాని గురించి నేను ఛాలెంజింగ్ ప్రైజే చెప్తున్నానండి. మీరు ఇంతకన్నా తక్కువ ప్రైస్ మాత్రం చూస్తే నాకు అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఆ ప్రైస్ కూడా నేను ఇస్తాను. ఓకే అండి, మరొక కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసండి, ఇది జార్జెట్లో ఉందండి. ఇందులోనే రా సిల్క్లో కూడా చూసాం కదండి, ఇది ఇప్పుడు జార్జెట్లో కూడా వచ్చేసిందండి. ఇది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. చూసారా, పట్టుకుంటేనే చిన్ని ఫోల్డింగ్ అండి. రోజంతా కూడా క్యారీ చేయొచ్చండి, అంత స్మూత్గా ఉంది క్వాలిటీ. ఇంకోటి కింద డిజైన్ వచ్చేసి చూసారా ఎంత చక్కగా ఉందో. ఇదంతా బటర్ఫ్లై డిజైన్ అండి. ఇంకో పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా టజిల్స్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. ఇదిగోండి, ఇది లక్స్ గ్రీన్కి బ్లూ కలర్ అండి. ఇది పింక్కి వైన్ కలర్ అండి. ఇది గ్రేకి వచ్చేసి బ్లాక్ కలరు. ఇది లైట్ కనకాంబరం కలర్కి వచ్చేసి లైట్ మెరూన్ కలర్ అండి. ఇది ఆరెంజ్కి వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ అండి, లైట్ బ్రౌన్ కలరు. ఇది వచ్చేసి ఆనంద బ్లూకి బ్లూ కలర్ అండి. ఇది ఎల్లోకి వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ అండి, బ్లాక్ కదండి, ఇది చాక్లెట్ బ్రౌన్ కలరు. ఇదిగోండి, ఇది లైట్ అంటే డార్క్ గ్రీన్ కలర్ అనమాట అండి. కలర్స్ అయితే అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయండి కలర్స్. దీని క్యాట్లాగ్ కూడా ఒకసారి చూపిస్తానండి ఏ విధంగా ఉంటుంది అన్నది. ఇదిగోండి, క్యాట్లాగ్ వచ్చేసి 8 కలర్స్ అండి. 8 కలర్స్ కూడా చక్కటి కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. పళ్ళు కూడా డిఫరెంట్గా ఉందండి, రన్నింగ్ పళ్ళు కాకుండా పళ్ళు కూడా ఇదిగోండి ఈ విధంగా పళ్ళు కూడా వేరేగా ఉంది. అలాగే టజిల్స్ కూడా వచ్చినాయండి. చూడండి, 8 కలర్స్ మొత్తం.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసండి, ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. ఫ్యాన్సీ ఐటమ్ అనమాట అండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యూ కలెక్షన్ అండి ఇది. ఇది ఒకటి అయితే చూపిస్తానండి ఒకటి. ఇదిగోండి, కింద చూసారా ఎంత షైనింగ్గా ఉందో చూసారా? ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మధ్య మధ్యన ఇదంతా కూడా ఇలాగా బటర్ఫ్లైస్ వచ్చినాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇదిగోండి, క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. ఈ పళ్ళు కూడా వేరేగానే ఉందండి, రన్నింగ్ కాకుండా పళ్ళు కూడా ఉంది. ఇదిగోండి, మొత్తం ఇవంతా కూడా ఈ విధంగా ఉంది. ఇందులో కలర్స్ వచ్చి ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, ఇది వచ్చి పికాక్ బ్లూ అండి. ఇది వైన్ కలర్లో ఉందండి. ఇది గ్రీన్ కలరు, బాటిల్ గ్రీన్ అండి, డార్క్ గ్రీను. ఇది నేవీ బ్లూ కలరు. ఇది మెరూన్ కలర్ అండి, మెరూన్ కలరు. ఇది పర్పుల్ కలరు. ఇది బ్లాక్ కలర్ అండి, బ్లాక్. ఇది రామా బ్లూ కలర్ అండి. మొత్తం 8 కలర్స్ సెట్ అండి ఇది. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డోలా అండి. డోలా, ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి ఇది. కింద బార్డర్స్ వచ్చేసి జరీ బార్డర్స్ అండి ఇవి. కలర్స్ అయితే చూడండి, ఇది వచ్చేసి పికాక్ బ్లూ, పికాక్ బ్లూకి నేవీ బ్లూ బార్డర్ అండి. ఇది వచ్చేసి పింక్కి గ్రీను, ఇది బ్లూకి వచ్చేసి పింక్ కలరు, ఇది మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లోకి గ్రీను, ఇది రామా బ్లూకి రెడ్, ఇది గ్రీన్కి పింక్ కలర్ అండి. ఇది ఒక లైట్ కలర్ గ్రీన్ అండి, దానికి బ్లూ కలర్. ఇవి రెండు వచ్చినాయి అండి ఈ సెట్లో పికాక్ బ్లూ. అయితే ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి పళ్ళు గట్ట ఎలా వచ్చిందో. ఇదిగోండి, దీనికి ఇది వచ్చేసి పళ్ళు, కింద బార్డర్ వచ్చేసి వీవింగ్ అండి, అది జరీ వీవింగ్. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. ఇంకోండి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా లీఫ్ డిజైన్ ఇచ్చాడండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. శారీస్ అయితే లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా డోలా సిల్క్, మంచి ప్యూర్ క్వాలిటీ అండి.